ఓం శ్రీ సాయిరామ్. అధ్యాయ సారము తెలిపినటువంటి అతి ప్రధాన శ్లోకము. శనై శనైరుపరమేద్ బుద్ధ్యా ధృతి గృహీతయా ఆత్మసంస్థం మనఃకృత్వా న కించిదపి చింతయేత్. ధైర్యముతో కూడిన బుద్ధిచే మనస్సును మెల్లమెల్లగా విషయముల నుండి మరలింపవలెను. మరియు అట్టి మనస్సును ఆత్మయందు నెలకొల్పి పరమాత్మ తప్ప మరి ఏ ఇతర విషయములను ఏమాత్రముగా చింతన చేయరాదు. ధైర్యముతో కూడినటువంటి బుద్ధిచే మనస్సును మెల్లమెల్లగా బాహ్య ప్రపంచము నుండి మరలించి ఆత్మయందు స్థాపితము చేయవలెను. మనసును స్వాధీనము చేసుకొనగల శక్తి బుద్ధికి గలదు. మనసస్తు పరాబుద్ధి అని ఇదివరకే చెప్పుకున్నాం. అజ్ఞానులకు మనసు చెప్పినట్లు బుద్ధి ఆడుతుంది, జ్ఞానులకు బుద్ధి చెప్పినట్లు మనసు ఆడుతుంది. అయితే జన్మాంతర విషయవాసనలతో కూడుకున్నటువంటి మనసు సామాన్య బుద్ధికి జవాబు చెప్పదు. కనుకనే ధృతి గృహీతయా అని చెప్పారు. అనగా ధైర్యముతో కూడినటువంటి బుద్ధిచే మనసును స్వాధీనపరచుకునవలెను. మనస్సు పులి వంటిది కావున బుద్ధి మేకగా ఉండకూడదు, సింహము పగిది ఉండవలెను. సంహీ వృత్తిని ఆచరించవలెను. బుద్ధ్యా ధృతి గృహీతయ అనేటువంటి దాని అర్థమిదే. ధైర్య స్థైర్యములతో కూడినటువంటి బుద్ధిచే మనసును అంతర్ముఖముగా చేయవలెను. జై శ్రీకృష్ణ.